మీరు చనిపోండి, కానీ ఈ తొమ్మిది చోట్ల మాత్రం ఎప్పుడు కూడా మాట్లాడకండి, మౌనంగా ఉండండి. తరచుగా శ్రీకృష్ణుడు ఒకటి చెబుతూ ఉంటారు, తెలివితేటలకు నిజమైన గుర్తు నోటితో కాదు, చెవులతో ఉంటుంది. అంటే ఎవరు ఎక్కువగా వింటారో మరియు తక్కువగా మాట్లాడతారో వారే నిజమైన అర్థంలో తెలివైన వారు. మౌనం అనేది కేవలం ఒక పదం కాదు, అది ఒక కళ. ప్రతి ఒక్కరూ దీన్ని సాధించలేరు. బయట నుండి చూస్తే ఇది ఎంత సులభంగా అనిపిస్తుందో లోపల అంత కష్టం. ఎందుకంటే నిశ్శబ్దంగా ఉండడం అంటే తనపై తాను నియంత్రణ కలిగి ఉండటం, తన భావోద్వేగాలను, కోపాన్ని, ఆలోచనలను నియంత్రించుకోవడం. అవును కదా? నిశ్శబ్దంగా ఉండడం వల్ల కొన్ని నష్టాలు వస్తాయి. కొన్నిసార్లు ప్రజలు దీన్ని బలహీనతగా భావిస్తారు. అయితే కొన్ని ప్రత్యేక సందర్భాలు కూడా ఉంటాయి. అప్పుడు మీరు మౌనంగా ఉండటమే మనకు అతిపెద్ద బలం అవుతుంది. ప్రతిసారి ఏదో ఒకటి మాట్లాడే అలవాటు ఉన్నవారు, ప్రతి మాటకు సమాధానం చెప్పడానికి ఆతృతగా ఉన్నవారు ఖచ్చితంగా ఇది తెలుసుకోవాలి. నిశ్శబ్దం కూడా ఒక సమాధానమే. అలానే చాలాసార్లు ఇది అత్యంత ప్రభావవంతమైన సమాధానం. వేల సంవత్సరాల క్రితం వల్లనే నేటికి ప్రాసంగికంగా ఉన్న జీవన విధానాలను బోధించిన వారు జీవితంలో విజయం, సంతోషం, శాంతి కోసం కొన్ని ప్రత్యేక ప్రదేశాలు ఉన్నాయని చెప్పారు. అక్కడ మనిషి ఖచ్చితంగా మౌనం వహించాలి. ఒక వ్యక్తి ఈ ప్రదేశాల్లో నిశ్శబ్దంగా ఉండటం నేర్చుకుంటే అతను జీవితాంతం మోసాల నుండి రక్షించబడతాడు. అంతేకాదు, పెద్ద సమస్యల నుండి కూడా సురక్షితంగా ఉంటాడు. కానీ అనుకోకుండా ఈ ప్రదేశాల్లో ఎవరైనా మాట్లాడితే వారి జీవితం అనేది పూర్తిగా సమస్యల అగ్నిలో కాలిపోతుంది. కాబట్టి మౌనంగా ఉండటం ఒక గొప్ప జ్ఞానంగా మారే పది ప్రత్యేక పరిస్థితుల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకటి, ఎక్కడైనా సరే పోట్లాట జరుగుతున్నప్పుడు, ఎక్కడ గొడవ జరుగుతుందో అక్కడ ఖచ్చితంగా నిశ్శబ్దంగా ఉండ ఉండటమే గొప్ప వివేకం. ఒక్కసారి నువ్వు ఆలోచించు, ఇద్దరు వ్యక్తులు వాదించుకుంటున్నప్పుడు, వారి గొంతులు కోపంతో వణుకుతున్నప్పుడు, కళ్ళల్లో కోపం ఉన్నప్పుడు, అలాంటి వాతావరణంలో మీరు చెప్పే ఏ మాటైనా అది సరైంది అయినప్పటికీ కూడా నిప్పుకి ఆజ్యం పోసినట్లే కదా అవుతుంది. ఇక అలానే ఆ గొడవతో మీకు ఏ మాత్రం కూడా సంబంధం లేకపోయినా మీరు మధ్యలో మాట్లాడే తప్పు చేస్తే మీరు తెలియకుండానే ఒక సమస్యను ఆహ్వానించినట్లే. దాని పరిణామాలు మీకు చాలా భారీగా ఉంటాయి. అలాంటి వాతావరణంలో తన నాలుకకు తాళం వేసిన వాడే వివేకవంతుడు.
ఎందుకంటే కొన్నిసార్లు మౌనంగా ఉండటమే అత్యున్నత జ్ఞానం, అలానే గొప్ప తెలివితేటలు కూడా. కాబట్టి ఎప్పుడైనా సరే మీరు ఒక గొడవకు సాక్షి అయినప్పుడు మౌనం మీ కవచం, అలానే నిశ్శబ్దం మీ గొప్ప రక్షణ అని గుర్తుపెట్టుకోండి. ఇక రెండోది, ప్రజలు తమని తాము పొగుడుకుంటున్నప్పుడు, మీరు ఒక ప్రదేశంలో ఉన్నప్పుడు అక్కడ ప్రజలు తమని తాము పొగుడుకుంటూ ఉంటారు. ప్రతి ఒక్కరూ తమని తాము గొప్పగా చూపించుకోవడానికి ప్రయత్నిస్తారు. అప్పుడు మీ నిశ్శబ్దం మాత్రమే మీ నిజమైన జ్ఞానం. ఎందుకంటే ప్రజలు తమ సొంత మాటలతో తమని తాము గొప్పగా చూపించుకునే అలవాటు ఉన్న చోట ఇతరుల గొంతు వారికి ఇబ్బందిగా అనిపిస్తుంది. అలానే మీరు అక్కడ ఏదైనా చెప్పడానికి కొద్దిగా ప్రయత్నించినా మీ మాటను అణిచివేయడమే కాదు, మిమ్మల్ని అపహాస్యం కూడా చేస్తారు. అహంకారం మాట్లాడే చోట తెలివైన వారి నిశ్శబ్దం మాత్రమే అత్యున్నతమైన విషయం. అలాంటి ప్రదేశాల్లో మీరు నిశ్శబ్దంగా ప్రశాంత మనసుతో కూర్చుంటే మీరు మీ గౌరవాన్ని కాపాడుకోవడమే కాదు, అక్కడి ప్రతికూల శక్తి నుండి కూడా మిమ్మల్ని మీరు రక్షించుకుంటారు. గుర్తుపెట్టుకోండి, పదాలు అహంకారంతో నిండిన చోట మౌనమే అత్యంత అందమైన భాష. అలానే ఆ మౌనమే మీ ఆత్మగౌరవానికి నిజమైన కవచం. ఇక మూడో విషయం, ఇతరుల గురించి చెడుగా మాట్లాడుతున్నప్పుడు, ఒక వ్యక్తి మీ ముందు మూడో వ్యక్తి గురించి చెడుగా మాట్లాడుతున్నప్పుడు మీరు నిశ్శబ్దంగా విని మీ అభిప్రాయాన్ని వ్యక్తపరచకూడదు. ఎందుకంటే ఈరోజు మీ ముందు మరొకరి గురించి చెడుగా మాట్లాడుతున్న వ్యక్తి రేపు మరొకరి ముందు మీ గురించి చెడుగా మాట్లాడవచ్చు కదా. అలానే మీరు ఏదైనా చెబితే అది మీకు వ్యతిరేకంగా మారుతుంది. కాబట్టి ఎవరి గురించైనా చెడుగా మాట్లాడే చోట మీరు ఉండకపోవడమే చాలా మంచిది. ఇక నాలుగో విషయం, మీకు అసంపూర్తి సమాచ సమాచారం ఉన్నప్పుడు అసంపూర్తి సమాచారం చాలా ప్రమాదకరమైనది. ఏదైనా సంఘటన లేదా విషయం గురించి మీకు అసంపూర్తి సమాచారం ఉంటే అప్పుడు మీరు మౌనంగా ఉండడమే మంచిది. ఎందుకంటే అసంపూర్తి జ్ఞానం చాలా ప్రమాదకరం. ఇది మిమ్మల్ని అపహాస్యం పాలు చేస్తుంది, లేదా ఏదైనా సమస్యల్లో పడేస్తుంది, లేదా మీరు ఇచ్చిన అసంపూర్తి జ్ఞానం వల్ల ఇతరులకి నష్టం కూడా జరుగుతుంది. కాబట్టి మీకు ఆ విషయం గురించి పూర్తి సమాచారం ఉన్నప్పుడు మాత్రమే మీరు ఇతరులకు సలహా లేదా జ్ఞానం ఇవ్వాలి. ఇక ఐదో విషయం, ఎదుటి వ్యక్తి మీ భావాలను అర్థం చేసుకోనప్పుడు ఎదుటి వ్యక్తి మీ భావాలను గౌరవించట్లేదని లేదా మీ మాటలను అర్థం చేసుకోలేదు అని మీరు ఎప్పుడూ కూడా భయపడకండి. అలా మీ మాటలను అర్థం చేసుకోలేదని మీకు తెలిసినప్పుడు అలాంటి పరిస్థితుల్లో మీరు స్వయంగా ప్రశాంతంగా అలానే నిశ్శబ్దంగా ఉండాలి. ఎందుకంటే అలాంటి వ్యక్తులకు మీ భావాలు లేదా దుఃఖంతో సంబంధం ఉండదు. అలాంటి వారికి మీ రహస్యం చెప్పి మీరు పశ్చాత్తాపపడాల్సి వస్తుంది. గేదె ముందు వీణ వాయించినట్లు అనే సామెతను ఈ సమయంలో మీరు గుర్తుపెట్టుకోండి.
దాని ద్వారా మీ శక్తి వృధా అవ్వదు. అలానే మీరు తెలివి తక్కువ వారిగా భావించబడరు. ఇక ఆరో విషయం, ఎవరైనా తమ దుఃఖాన్ని వ్యక్తం చేస్తున్నప్పుడు ఒక వ్యక్తి తన దుఃఖం లేదా సమస్య గురించి మీకు చెబుతున్నారు అంటే దాని అర్థం అతను మిమ్మల్ని విశ్వసిస్తున్నాడని, అలానే మిమ్మల్ని తన వారిగా భావిస్తున్నారని అర్థం. ఇక అలాంటి పరిస్థితుల్లో వెంటనే అతనికి పరిష్కారం చెప్పడానికి బదులుగా నిశ్శబ్దంగా ఉండి అతని దుఃఖాన్ని లేదా సమస్యను పూర్తిగా శ్రద్ధగా వినండి. ఆ తర్వాత మీరు మీ జీవితంలో అలాంటి పరిస్థితిని ఎదుర్కొని అలాంటి పరిస్థితిలో ఏం చేయాలో మీకు తెలిస్తేనే అప్పుడు మీరు అతని సమస్యకు అనుగుణంగా పరిష్కారం ఇవ్వండి. మీకు ఆ సమయంలో ఏం చేయలే చేయాలో తెలియకపోతే నిశ్శబ్దంగా ఉండటమే మంచిది. ఎందుకంటే తప్పు సలహా ఇవ్వడం వల్ల అతని సమస్య మరింత పెరుగుతుంది. అలానే అతి ముఖ్యమైన విషయం ఏంటి అంటే, మీరు అతని దుఃఖాన్ని లేదా సమస్యను రహస్యంగా ఉంచండి, ఇతరులకు చెప్పకండి. ఇక ఏడో విషయం, ఎవరైనా సరే మీపై కోపంగా ఉన్నప్పుడు లేదా మీతో వాదిస్తున్నప్పుడు, మీకు దగ్గర వ్యక్తి మీతో వాదిస్తున్నప్పుడు లేదా ఏదైనా విషయంపై మీపై కోపంగా ఉన్నప్పుడు అప్పుడు వారి ముందు మీరు నిశ్శబ్దంగా ఉండడమే తెలివైన చర్య అవుతుంది. ఎందుకంటే ఒక వ్యక్తి కోపంగా ఉన్నప్పుడు వారి మనసుపై నియంత్రణ ఉండదు. అలాంటి పరిస్థితుల్లో మీరు కూడా వారి కోపాగ్నిలోకి దూకి వారితో వాదించడం ప్రారంభిస్తే రేపు పరిష్కరించబడే విషయం మరింత దిగజారిపోతుంది. ఆ సమయంలో మీరు అంతా సహించి నిశ్శబ్దంగా ఉంటే వారు స్వయంగా తమ మనసులో నేను అతనితో తప్పు చేశాను అని ఆలోచించి పశ్చాత్తాపపడతారు. అలానే సిగ్గుపడి స్వయంగా మీ దగ్గరికి వచ్చి క్షమాపణ కోరుతారు. కోపంగా ఉన్న వ్యక్తితో వాదించడం నిప్పులో నెయ్యి వేసినట్లే. ఇది అతని కోపాగ్నిని మరింత పెంచుతుంది మరియు మీరు దాన్ని పర్యవసానాలను అనుభవించాల్సి ఉంటుంది. ఇక ఎనిమిదవ విషయం, ఒక సమస్యతో మీకు సంబంధం లేనప్పుడు, ఒక సమస్యతో మీకు ఎలాంటి సంబంధం లేకపోతే అక్కడ మీరు మౌనంగా ఉండడమే సరైనది. అలాంటి కారణం లేకుండా ఇతరుల సమస్యలో మీరు జోక్యం చేసుకుంటే అది మీకు హానికరంగా ఉంటుంది. దీనివల్ల మీకు మాత్రమే నష్టం ఉంటుంది. ఆ సమస్య గురించి మిమ్మల్ని అడిగే వరకు మీరు మౌనంగానే ఉండండి. అంతేకాదు, ఇక ఆ సమస్య గురించి మీకు స్పష్టమైన సమాచారం లేకపోతే అప్పుడు కూడా మౌనంగా ఉండండి. అనవసరంగా ఇతరుల సమస్యల్లో జోక్యం చేసుకోవడం వల్ల మీకు తీవ్రమైన అవమానం కలుగుతుంది. ఇక తొమ్మిది, మీరు అరిచి మాట్లాడలేనప్పుడు మనం గోల లేకుండా సున్నితంగా మన ఆలోచనలను వ్యక్తపరిచినప్పుడు ఎదుటి వ్యక్తి మన మాటలను వింటాడు. అలానే మన భావాలను కూడా అర్థం చేసుకుంటారు. కానీ బిగ్గరగా మాట్లాడడం ఎదుటివారి మనసుపై చెడు ప్రభావాన్ని చూపుతుంది. అరిచి మాట్లాడడం వల్ల ఎదుటివారికి మన మాటలు అసంబద్ధంగా అనిపిస్తాయి. అలానే మనం బలవంతంగా రుద్దడానికి ప్రయత్నిస్తున్నామని వారికి అనిపిస్తుంది. ఇక కేవలం ఇది అవాంఛిత ఫలితాలకు దారితీస్తుంది. అందుకే మనం ఎప్పుడూ కూడా అరిచి లేదా బిగ్గరగా మాట్లాడకండి. మీరు అరిచి మాట్లాడకపోతే అక్కడ మౌనంగా ఉండడమే మంచిది.
ఎవరిపైనైనా అరవడం మీ ప్రవర్తన గురించి తెలియజేస్తుంది. అలానే ప్రజలు మీ నుండి దూరంగా వెళ్ళిపోతారు. ఇక పది, ప్రతి చిన్న విషయానికి స్పందించడం. అసలు ఈ రోజుల్లో మనం ఎవరి గురించైనా త్వరగా మాట్లాడేస్తాం. అవసరం ఉన్నా లేకపోయినా, ఎదుటి వ్యక్తి మనకు సంబంధించిన వాడైనా కాకపోయినా ఆలోచించకుండా ఇతరుల మాటల్లో జోక్యం చేసుకోవడం లేదా ఇతరులు లేనప్పుడు వారి గురించి చర్చించడం మన వ్యక్తిత్వానికి హాని కలిగించడమే కాదు, కొన్నిసార్లు మనల్ని అంతం లేని సమస్యల్లోకి నెట్టేస్తుంది. ప్రతి మాటలోనూ మాట్లాడడం ధైర్యం కాదని, నిశ్శబ్దంగా ఉండడం చాలాసార్లు గొప్ప జ్ఞానమని బోధిస్తారు. మన మాటలు మన ఆలోచనలకు అర్థం లాంటివి. వాటిని సరైన చోట సరైన సమయంలో ఉపయోగిస్తే అవే మాటలు మనల్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్తాయి. కానీ మనం ప్రతి చోట మన నోరు తెరిస్తే అదే నాలుక మన పతనానికి కారణమవుతుంది. కాబట్టి ఆలోచించి మాట్లాడండి, సమయం చూసి చెప్పండి. అవసరం లేని చోట మౌనాన్నే మీ బలంగా చేసుకోండి. ప్రతి చోట నాలుక చాచడం తెలివైన పని కాదు. చాలాసార్లు నిశ్శబ్దంగా ఉండటమే గొప్ప దూరదృష్టి అవుతుంది అని గుర్తుపెట్టుకో. ఒక వ్యక్తి గొంతు కేవలం అతని మాటలను మాత్రమే కాదు, అతని మొత్తం వ్యక్తిత్వాన్ని ప్రతిబింబిస్తుంది. మీరు ఎలా మాట్లాడతారు? వేగంగా లేదా నెమ్మదిగా? తక్కువ లేదా ఎక్కువ? ఏ సమయంలో, ఏ ప్రదేశంలో మరియు ఏ పదాలలో మీ మాటలను వ్యక్తపరుస్తారు? ఇదంతా మీ జీవిత దిశను నిర్ణయించగలదు. కెరీర్ అయినా వ్యక్తిగత జీవితమైనా మాట్లాడే పద్ధతి మీ విజయానికి మార్గం కావచ్చు, లేదా సమస్యలకు కారణం కావచ్చు. మీ మాటను సరిగ్గా అలానే ఆత్మవిశ్వాసంతో చెప్పడం కూడా నిజమే. కానీ కొన్ని క్షణాలు, కొన్ని పరిస్థితులు ఉంటాయి. అక్కడ మాట్లాడడం కాదు, నిశ్శబ్దంగా ఉండటమే అత్యంత తెలివైన నిర్ణయం. ఈరోజు మనం అలాంటి కొన్ని విషయాల గురించి తెలుసుకున్నాం కదా. ఈ విషయాల్లో మీరు ఖచ్చితంగా మౌనంగా ఉంటేనే మీకు గౌరవం తీసుకువస్తుంది. అలానే మీ భవిష్యత్తులో వచ్చే పెద్ద సమస్యల నుంచి కూడా మిమ్మల్ని మీరు రక్షించుకోవచ్చు. సో విన్నారు కదండి, ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు చనిపోవాల్సిన పరిస్థితి వచ్చినా సరే ఇలాంటి సందర్భాల్లో ఖచ్చితంగా మీరు మౌనంగా ఉండండి. అప్పుడే మీ జీవితం బాగుంటుంది. సో విన్నారు కదండి, అర్థమైంది కదా. Thanks for watching friends.